Congress party incharge doctor Ramachandra Reddy speed పెంచారు. వెల్దుర్తి మండలంలో పలు గ్రామాలలో ఆయన సుడిగాలి పర్యటన చేసి కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను ప్రజలకు వివరిస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం విజువల్స్లో చూడొచ్చు. అదేవిధంగా మాచర్ల రాష్ట్రంలోనూ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అమలు చేసే హామీలను మాచర్ల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ రామచంద్రారెడ్డి ప్రజలకు వివరించారు. బుధవారం వెల్దుర్తి మండలంలోని పలు గ్రామాలులో రామచంద్రారెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడారు. మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం, మూడు లక్షల రైతులకు రుణమాఫీ, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, నాలుగు వేల రూపాయలు చేయు నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పింఛన్ మరియు అతి ముఖ్యమైన ప్రత్యేక హోదా అమలు, విభజన హామ అమలు పై వెల్దుర్తి మండలంలోని మిట్టమీదపల్లె, సిగిరిపాడు, వెల్దుర్తి, శివలింగాపురం, పట్లవీడు, ఎర్రబల్లి, మండాది, బోదిలివీడు తండ, రచమలపాడు గత రెండు రోజులుగా పర్యటిస్తున్నారు. వెయ్యి కుటుంబాలకు పైగా ఆయన కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను వెయ్యి కుటుంబాల పైన ఆయన వివరించారు. వైఎస్ షర్మిల రాకతో కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చిందన్నారు. రాష్ట్రంలో కేంద్రంలో అధికారం కాంగ్రెస్ పార్టీదేనని ఆయన అన్నారు. ఆయన వెంట వంగవీటి నాగరాజు, గాదె పుల్లారెడ్డి, కొమ్ము కోటేశ్వరరావు, నాసరవల్లి దిబ్బయ్య స్వామి పెద్ద సంఖ్యలో భారీ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ విడుదల చేసిన మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలను వెల్దుర్తి మండలంలో ప్రజలకు ఆయన వివరించారు.
Light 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 ఎంత ఒకటిది? కత్తా కత్తా दस दस रुपए कत्ता आता दस रुपए। छे छे पानी आता। అందరూ చూడండి.